Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే Beerakaya pachadi అండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీడియం సైజు బీరకాయల్ని ఒక 4 తీసుకుంటున్నానండి. వాటిని నీట్గా కడుక్కొని ఇలా పొట్టు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా తీసుకుంటున్నాను అనమాట. నేను మొత్తం తీసుకోవట్లేనండి. ఇట్లా తీసుకుంటే పచ్చడి కూడా చాలా బాగుంటుంది అనమాట. పొట్టుతోనే మనకి ఏది కూడా వేస్టేజ్ అవ్వదన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని మీడియం సైజు చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని పక్కన పెట్టుకుందామండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కోసిన తర్వాత కూడా మనకి ఎక్కడ గింజ కూడా కట్టలేదన్నమాట. మనకి ఏంటంటే ముదిరిపైన తీసుకుంటే ఇట్లా చాకుతో కోసేటప్పుడు కూడా మనకి నార సాగుతాయి అన్నమాట. తొందరగా తెగవండి, ఈజీగా కట్ అయిపోతుంది, లేతవన్నమాట. మనకి బీరకాయ కర్రీ ఏంటంటే కొంచెం తీయగా ఉంటుంది అన్నమాట, స్వీట్నెస్ ఉంటుంది కదండి. అదే బీరకాయతోనే పచ్చడి చేసుకుంటే ఈజీగా వర్షాలు పడే టైంలోనైనా కానీ, కొంచెం జలుబు చేసింది అనుకున్నప్పుడైనా కానీ ఈజీగా తినచ్చండి. ఒక ముద్ద ఎగస్ట్రానే తింటామన్నమాట బీరకాయతో పచ్చడి చేసుకుంటే. కర్రీ కన్నా పచ్చడి బాగుంటుంది అనమాట. కర్రీ వండుకున్న వాళ్ళు కర్రీ వండుకుంటారు కానీ కొంచెం అది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇందులో మనం చింతపండు అది వేసుకుంటాం కాబట్టి పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా ఉంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ ఏమో మినపప్పు, ఒక స్పూన్ ఏమో శనగపప్పు వేసుకొని దోరగా వేయించినాక నేను ఒక 5 ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, నాకు ఈ కారం అయితే సరిపోద్ది. అవి కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకుని పెట్టుకుందామండి. అదే కళాయిలోని మనం ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకుంటున్నాను తొందరగా మగ్గడానికి. గరిటతో నీట్గా కలుపుకుందామండి. ఇందులోనే నేను కొంచెం అంతా జీలకర్రను వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ కాదండి, ఒక హాఫ్ స్పూన్ అనమాట. ఇందులోనే చిన్న లెమన్ ఉంటుంది కదండి, అంత సైజ్ ఏమో చింతపండుని వేసుకుంటున్నాను. వేసుకొని నీట్గా గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని ముక్కలు కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకుందామండి.
నాకు ముక్కలు ఉడికిపోయినాయండి. కొంచెం నీట్గా మూత తీసుకొని ఇంకోసారి నీట్గా గరిటెతో కలుపుకొని నేను కొంచెం అంతా మన గుప్పడంతా కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని నీట్గా గరిటెతో కలుపుకొని ఇంకో 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మూత తీసిన తర్వాత మనకి ఇలా ఉందండి. ఇది చల్లారినాక అప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మనకు ఆల్రెడీ ఇది కుక్ అయిపోయిందనమాట. బీరకాయ మొత్తం ఉడికిపోయింది. చింతపండు కూడా అందులో నీట్గా మగ్గిపోయింది అనమాట. మనం మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి కూడా మనం మిక్సీ పట్టేసుకొని ఇందులోనే మనం ఉడికించుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుందామండి. అందులో వేసేసుకొని నేను ఫస్ట్ వేయలేదు కదండి, నేను ఇప్పుడు వేసుకుంటున్నాను సాల్ట్ని. ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న వేసుకున్నాను. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని దీనికి తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక కొన్ని పోపు గింజలు వేసుకుందామండి. 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకుందామండి. ఒక 4 రెమ్మలేమో వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుని వేసేసుకుందాం. లాస్ట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో ఇంగు వేసుకుంటున్నానండి. ఇది కూడా నీట్గా ఆయిల్లో మగ్గిపోయినాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బీరకాయని కూడా అందులో వేసేసుకొని నీట్గా 2 నిమిషాలు మగ్గించుకుందామండి. మనకెంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా వరకు పచ్చిమిర్చితో కూడా చేస్తారు, అది కూడా చేసుకోవచ్చండి. నేను మిర్చితో చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.